Hi అండి, welcome back to our channel. ఈరోజు ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని కవ్వంతో చిలకకుండా, మిక్సీకి వేయకుండా, వెన్న చేతులకు అంటుకోకుండా ఎలా చేయాలో చూసేద్దాము, వచ్చేయండి. ముందుగా వెన్న తీయని పాలను మరగబెట్టాలి. ఇలా మరగబెట్టిన పాలను 3-4 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెడితే ఇలా మీగడ రొట్టెలా పేరుకుంటుంది. ఇప్పుడు ఇందులో పెరుగును 1 స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మీగడ పెరుగు కలిసేలా కలుపుకొని గిన్నె మీద మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ అదేవిధంగా పాల మీద మీగడను తీసేసుకొని మళ్ళీ ఒకసారి మీగడ మొత్తం కలిపేసుకోవాలి. ఈ మీగడ గిన్నెను మూత పెట్టుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా 10-15 రోజుల మీగడ ఇదంతాను. ఇప్పుడు నెయ్యిని చేసుకునే ముందు ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు ఒక 7-8 గంటల పాటు బయట పెట్టేయండి. చూడండి, ఇప్పుడు పెరుగు ఎలా పేరుకుంటుందో అలాగే ఈ మీగడ పేరుకుపోయింది. ఈ మీగడ మొత్తాన్ని మందంగా ఉండి వెడల్పుగా ఉండే అల్యూమినియం పాత్రలో వేసుకుంటున్నాను. ఎందుకంటే స్టీల్ గిన్నెలో తొందరగా అడుగు అంటుకుపోతుంది. నెయ్యి చేసిన గిన్నెను తోమేటప్పుడు అడుగు తొందరగా వదలదు. అల్యూమినియం పాత్రలో నెయ్యి చేసుకుంటే తోమేటప్పుడు నెయ్యి చేసుకున్న తర్వాత నీళ్లు వేసి పెట్టేసి 7-8 గంటల పాటు నానిన తర్వాత అట్లకర్రతో గీకేసుకుంటే మొత్తం ఊడిపోతుంది. చూడండి, ఇప్పుడు ఒక గరిట తీసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ తిప్పుకోండి. చూడండి, వెన్న వేరు మజ్జిగ వేరు అయిపోయింది. ఎందుకంటే మనం మీగడ తీసినప్పుడు అందులో పెరుగు వేసాం కదా, అందువల్ల పెరుగులా తోడుకుంది. ఇలా మీగడ తీసిన తరువాత ఒకసారి మీగడను కలిపి పెట్టుకుంటే తొందరగా మీగడ పాడవదు. మీగడ కలపకుండా పెట్టామంటే మీగడ పాడవుతుంది. ఇప్పుడు ఇందులో ఐస్ వాటర్ని ఒక గిన్నె నిండుగా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఐస్ వాటర్ వేసుకుంటే వెన్న మొత్తం పైకి తేలి పేరుకుపోతుంది. ఇప్పుడు గరిటెతో ఇలా కలుపుకుంటే వెన్న మొత్తం గట్టిగా అవుతుంది.
ఇప్పుడు మజ్జిగను తీసేసుకుందాము. ఇలా మళ్ళీ ఇంకోసారి మీగడను ఐస్ వాటర్తో కడిగేసుకుందాము. ఇలా వెన్నెను 2-3 సార్లు ఐస్ వాటర్తో కడిగేసుకోవాలి. ఎందుకంటే మీగడ తోడుకునేటప్పుడు ఎక్కువసేపు ఉంచామంటే పుల్లటి వాసన వస్తూ ఉంటుంది. అదేవిధంగా నెయ్యి కాగేటప్పుడు పుల్లటి వాసన వస్తూ ఉంటుంది. అందువల్ల 2-3 సార్లు వెన్నెను కడిగేసుకుంటే నెయ్యి మంచి సువాసనతో కమ్మగా ఉంటుంది. చూడండి, రెండోసారి కూడా ఐస్ వాటర్తో వెన్నెను కడిగేసుకున్నాను. ఇలా కడిగేసుకున్న వెన్నెను పుల్లటి వాసన రాకపోతే 1-2 సార్లు వెన్నెను నీళ్లతో ఇలా కడిగేసుకుంటే సరిపోతుంది. లేదంటే 3 సార్లు వెన్నెను ఐస్ వాటర్తో కడిగేసుకోవాలి. మూడోసారి వెన్నెను కడిగేటప్పుడు 10-15 నిమిషాలు ఐస్ వాటర్లోనే ఉంచిన ఆ పులుపు వాసన పోతుంది. చూడండి, రెండోసారి కూడా వెన్నెను కడిగేసుకున్నాను. ఈ వెన్నెలో పుల్లటి వాసన లేదు. అందువల్ల 2 సార్లు వెన్నెను కడిగేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెన్న గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మంటను ఉంచి నెయ్యిని చేసుకుందాము. చూడండి, వెన్నె కరిగిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుందాము, లేదంటే వెన్న పొంగిపోతుంది. ఇలాగే గరిటెతో మధ్య మధ్యలో వెన్నను తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు మాడి నెయ్యి మాడు వాసన వస్తుంది. చూడండి, ఇప్పుడు వెన్న కలర్ మారిపోయింది. వెన్న కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వెన్న కరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ని వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే సాల్ట్ని వేసుకోండి, లేదంటే వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులో 3 తమలపాకు తొడిమలను వేసుకుంటున్నాను. ఇలా తమలపాకు తొడిమలను వేసుకుంటే నెయ్యి మంచి కమ్మని వాసన వస్తూ ఉంటుంది. చూడండి, నెయ్యి కలర్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక గిన్నెను తీసుకొని నెయ్యిని ఇందులో వడగట్టేసుకుందాము. ఇలా చాలా సింపుల్గా చేత్తో మీగడను ముట్టుకోకుండా, చేతికి వెన్న తగలకుండా, మీగడ కవ్వంతో చిలకకుండా, మీగడను మిక్సీలో వేసి తిప్పకుండా నెయ్యి చేయడానికి అంట్లు గిన్నెలు ఎక్కువగా కాకుండా ఇలా చాలా ఈజీగా ఇంట్లోనే నెయ్యిని మనం చేసుకోవచ్చు. చూడండి, నెయ్యి ఎంత బాగా వచ్చిందో. నేను నెయ్యి చేసిన తర్వాత రూమ్ టెంపరేచర్కి వదిలేశాను. ఇప్పుడు చలికాలం కాబట్టి చూడండి పూస పూసగా నెయ్యి ఎంత బాగొచ్చిందో. అదే ఎండాకాలంలో పూస పూసగా నెయ్యి రావాలంటే నెయ్యి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాలు నెయ్యిని పెట్టేశామంటే నెయ్యిలో పూస పూసగా ఫామ్ అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో స్పూన్తో నెయ్యిని కలుపుతూ ఉంటే నెయ్యి మొత్తం ఇలా పూస పూసగా అవుతుంది. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు బాటిల్లో వేసుకున్నాను. ఇలాంటి స్వచ్ఛమైన కమ్మనైన వాసనతో పూస పూస లాంటి నెయ్యి ఎంత